రేపే మహాశివరాత్రి అండి. చూడండి, చాలా మంది కూడా అడుగుతున్నారు, ఉపవాసము ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, మరియు జాగరణ ఎలా చేయాలి, మరియు ఉపవాసము ఉన్నవాళ్ళు ఉపవాసాన్ని ఎప్పుడు వదలాలి అని కూడా అడుగుతున్నారు. చూడండి, నేను ప్రతి ఒక్కరికి కూడా చెబుతున్నాను, మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు అని అంటే మాత్రమే ఉపవాసాన్ని ఆచరించండి. చూడండి, చాలా మంది కూడా బీపీ, షుగర్ ఇలా రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉపవాసము చేయకండి, ఓకేనా? చక్కగా తిని చక్కగా టాబ్లెట్స్ వేసుకొని స్వామివారిని స్మరించండి, మీకు చక్కటి ఫలితాన్ని వస్తుంది. సపోజ్ మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు అనుకోండి, వాళ్ళు ఉపవాసాన్ని ఆచరించండి. ఎవరైనా కొత్తగా ప్రారంభించినా సరే పర్వాలేదు, చేసుకోవచ్చు, తప్పేమీ లేదు, ఓకేనా? ఇప్పుడు జాగరణ చేసే వాళ్ళకి చెప్తున్నాను, చూడండి, మీరు ఫోన్ పట్టుకొని సోషల్ మీడియా అంతా కూడా వాడతాను అని అంటే అది జాగరణ అవ్వదండి, ఓకేనా? స్వామివారి యొక్క చరిత్రలు చూడాలి, స్వామివారి యొక్క భజనలో పాల్గొనాలి వీలైతే, లేదంటే స్వామివారి యొక్క శివుని యొక్క ఏది చేసినా తప్పు లేదు, శివునిది సంబంధించినటువంటివి మాత్రమే చేయాలి, అది గుర్తు పెట్టుకోండి, దాన్ని జాగరణ అంటారు. ఇప్పుడు ఉపవాసం ఎప్పుడు వదలాలి అంటే సూర్యోదయం, మర్నాడు సూర్యోదయం అయ్యాక వదలాలి. స్వస్తి, సర్వే జనాః సుఖినో.